స్టార్ట్ చేయి. అత్యున్నత సుప్రీంకోర్టు సోషల్ మీడియాకి స్వేచ్ఛా స్వతంత్రాన్ని ఇచ్చింది. అంటే ఎక్కడైనా కానీ ఎటువంటి కేసులు సోషల్ మీడియా యూట్యూబర్స్ మీద కేసులు బనాయించకుండా సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చారు. ఆ తీర్పుని ప్రభుత్వ అధికారులు ఎవరు నిర్వర్తించడం లేదు. ఏదైనా సోషల్ మీడియా అనేది ఒక క్షణంలో, ఒక నిమిషంలో దేశవ్యాప్తంగా యూట్యూబర్స్ ద్వారా రైతులకు, ప్రజలకు ఎవరికైనా అన్యాయం జరిగితే ఆ యూట్యూబర్స్ సోషల్ మీడియా అంటే స్వచ్ఛందంగా ఎటువంటి రుసుము లేకుండా వీడియో ద్వారా ప్రజలకు, అధికారులకు తెలియజేసి ఎప్పటికప్పుడు ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్న యూట్యూబర్స్ సోషల్ మీడియాను సుప్రీంకోర్టు ఒక జీవో జారీ చేసింది, ఆర్డర్ ఇచ్చింది, ఎటువంటి కేసులు కూడా నమోదు చేయకూడదు. కొంతమంది ప్రభుత్వ అధికారులు సోషల్ మీడియాని సోషల్ మీడియాపై కేసులు నమోదు చేస్తున్నారు. సోషల్ మీడియా కేసులు కూడా అధికారులు తీసుకోకూడదు. అత్యున్నతమైన పరిజ్ఞానం గల అధికారులు ఎవరైనా సోషల్ మీడియాపై కేసులు నమోదు చేసినా తీసుకున్న సుప్రీంకోర్టును ఉల్లంఘించినట్లే. కనుక భారతదేశంలో సోషల్ మీడియా పై ఇంకా కేసులు నమోదవుతున్నాయి. ఖచ్చితంగా అట్లా కేసులు నమోదు చేసుకున్న తీసుకున్న అధికారులపై హైకోర్టులో పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు ఏ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. సోషల్ మీడియా అనేది, ప్రింట్ మీడియా అనేది ప్రజలకు వారధి మాదిరి పనిచేస్తూ ప్రజల సంక్షేమము ఎప్పటికప్పుడు అఘాయిత్యాలు, అరాచరికాలను చేస్తున్న అధికారులు, రాజకీయ నాయకులపై వాళ్ళు మీడియా పరంగా తీసి ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నారు. కనుక సోషల్ మీడియాని పరిరక్షించండి. ప్రింట్ మీడియా, సోషల్ మీడియాపై దాడులు జరిగినా వారిపై ఎస్ఐ కేసులు పెట్టినా కూడా వెంటనే మేము ప్రజా వాయిద్యాల కింద హైకోర్టులో పిల్లేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసినాము. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాగశేషాయి గారికి కూడా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోషల్ మీడియాపై అక్రమ కేసులు బనాయిస్తున్న అధికారులపై చట్టపరమైన కేసులు మేము కోర్టులో పిల్లేస్తాము. ఆ చట్టపరంగా ఎవరైనా అధికారులు కంప్లైంట్ ఇస్తే కూడా అధికారులు ఎవరు కూడా తీసుకోకూడదు. పోలీసు అధికారులు కూడా అట్లా కేసులు తీసుకుంటే వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు, కోర్టు ధిక్కారం కిందికి వస్తారు. కనుక సోషల్ మీడియాపై, యూట్యూబర్స్ మీద, తర్వాత papers, print media, electronic media మీద కేసులు ఎవరైనా బనాయిస్తే ఖచ్చితంగా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా దేశవ్యాప్తంగా కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోషల్ మీడియాని, ప్రింట్ మీడియాని ప్రజలు రక్షించాలి. ఎందుకంటే ప్రజలకు వారధిగా పనిచేసేది ఒక సోషల్ మీడియా, ప్రింట్ మీడియా. దేశకి సురక్ష జవాన్ హై, ప్రజోంకి పరిరక్ష మీడియా. మీడియా వల్లనే ఈరోజు ప్రజలు, రైతులు, ప్రజలు అందరూ అనా అనారోగ్యులు అందరూ కూడా ప్రజలకు, మహిళలకు, వృద్ధులకు రక్షించేది సోషల్ మీడియా, ప్రింట్ మీడియా. కనుక దయచేసి సోషల్ మీడియా, ప్రింట్ మీడియాని ప్రజలు రక్షించాలి, ప్రజలే సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.